చూడండి ఫ్రెండ్స్, రెస్టారెంట్లో, హోటల్లో, పెళ్ళిళ్ళలో సేమ్ ఇలాగే చేస్తారు సాంబారు. అలాగే ఎలా ఉంది చూసారు కదా, పెళ్ళిళ్ళ సీజన్ పెళ్ళిళ్ళు చేసేలాగే ఉంటుంది. ఎలా చేయాలనేది కూడా చూసేద్దామా ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. సాంబార్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. మ్యాక్సిమం పెళ్ళిళ్ళలో ఎలా ఉంటుందో సేమ్ అలాగే డిటో అలాగే ఉంటుంది టేస్ట్ కానీ చేయటం కానీ సాంబార్ ఇలాగే అనమాట. అది ఇలా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక కప్పు ఒక నూట యాభై గ్రాముల పైనే కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. మన ఇండియా కందిపప్పు అనమాట. ఇక్కడ కువైట్లో ఎర్ర కందిపప్పు ఉంటుంది, అది చప్పగా ఉంటుంది, అంత టేస్ట్ అనేది ఉండదు అనమాట. మా మేడంని పచ్చని పప్పు తెమ్మంటే కందిపప్పు మన ఇండియా కందిపప్పు తీసుకొచ్చింది. ఫోన్లో అది కూడా ఒక మందుకు మంచిదైంది అనేసి ఇంక నేను ఇలా వాడుకుంటున్నాను అనమాట పప్పు కింద. చూసారా, ఇదైతే పప్పు మన ఇండియా పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్కి. కావాలంటే ఇంకా పెసరపప్పు ఉండి ఇంకా రెండు స్పూన్లు పెసరపప్పు వేస్తే సాంబార్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర పెసరపప్పు లేదు, మీ దగ్గర ఎవరి దగ్గరైనా పెసరపప్పు ఉంటే కనుక పెసరపప్పు కూడా వేసుకోండి సాంబార్కి, చాలా బాగుంటుంది. నా కాడ కుక్కర్లు లేవు ఫ్రెండ్స్ కువైట్లో, ఈ మామూలుగా అన్ని గుండాముల్లోనే చేస్తామన్నమాట. అందుకనేసి నేనైతే పప్పు నీట్గా ఒక నాలుగైదు సార్లు కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఆ పప్పు కొంచెం బాగా ఉడకనిచ్చి కొద్దిగా ఆయిల్ వేస్తాము, ఉడికిపోతుంది తొందరగా, కుక్కర్ లేదు కదా అందుకనేసి. మళ్ళీ అంత సాదంలాగా ఉడకపెట్టుకోకూడదు ఫ్రెండ్స్. కందిపప్పు ఎలా ఉడకపెడతానో చూపిస్తాను చూసండి. దానికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఒక క్యారెట్, ముల్లింగడ్డలు అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ముల్లింగడ్డలు అయితే, అందుకని చాలాగా ముల్లింగడ్డలు వేసాను. వంకాయలు అయితే రెండు వేసాను, కడిగి పెట్టేశాను అనమాట, కట్ చేసుకోలేదు ఎందుకంటే నల్లగా పోతాయనేసి. దో మామిడికాయ ఒకటి, మునక్కాళ్ళు చూసారు కదా, మునక్కాయ, ముల్లింగడ్డ, క్యారెట్, వంకాయ, మామిడికాయ ఇవి పక్కన శుభ్రంగా కట్ చేసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదో చూడండి, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ సాంబార్కి. ఇప్పుడు తెల్లగడ్డ అయితే నేను వేయలేదు ఫ్రెండ్స్, నేను లాస్ట్లో వేస్తాను, అది కూడా చూపిస్తాను ఎలా చేస్తాను అనేది. ఇదో చింతపండు అయితే నానబెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చింతపండు ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. నాకు మన ఇండియా బకాలాలు ఉండవు, ఇది కోయటోల్ జేమియాలో ఇలాగే ఉంటుంది, ఇంకా అదే తెచ్చి వాడుకుంటుంటాను అనమాట. ఈ చింతపండులో కొద్దిగా తీగ కూడా ఉంటుంది అనమాట, అందుకని సాంబార్లో ఒక రవ్వ బెల్లం వేస్తే టేస్ట్ ఉంటుంది కదా, నేను వేయను అనమాట. అదో పప్పు ఉడికిపోయింది చూసారా.
ఇంకంతే, ఇంకా ఎక్కువ సాదంలా కూడా పెట్టుకోకూడదు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పప్పు పక్కన పెట్టేసి ఇప్పుడు సాంబార్కి అయితే రెడీ చేద్దాం ఫ్రెండ్స్. గుండాం పెట్టాను, ఆయిల్ అయితే వేసాను. ఫస్ట్ మెంతులు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ మెంతులు బాగా వేగాలి ఫ్రెండ్స్. ఎర్రగా ఏగితేనే సాంబార్ అనేది టేస్ట్ వస్తుంది, గమగమ వాసన వస్తుంది. ఏగకుండగానే మనం కూర సాంబార్ చేసామంటే చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని బాగా మెంతులు ఫ్రై అయ్యాక దో టమాటా, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసాను. పెద్ద పెద్ద ముక్కల కిందనే కట్ చేసుకున్నాము. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్, ఇవి కొంచెం ఫ్రై అయితే చాలు. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది ఫ్రెండ్స్. అస్సలు యూస్ లేదు. మునక్కాయలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. సన్నగా ఉన్నాయి మునక్కాయలు, ఫ్రెష్గానే ఉన్నాయి. నిన్ననే తెచ్చాను అనమాట. కూరగాయలకి వెళ్తే మునక్కాయలు, ముల్లింగడ్డలు అన్నీ ఉన్నాయి సాంబార్కి, మామిడికాయ అన్నీ తెచ్చాను అనమాట. నాకైతే ఇలా చేసుకోవటం చాలా ఇష్టం. వంకాయ కట్ చేసేసాను. పెళ్ళిళ్ళకి కూడా సేమ్ ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్, సేమ్ డిటో ఇలాగే చేస్తారు. నేను మా ఫ్రెండ్ వాళ్ళు కొంతమంది వంట చేయడానికి వెళ్తారు, వాళ్ళతో కూడా నేను ఒకసారి చూడడానికి వెళ్ళాను. సేమ్ సాంబార్ ఇలాగే చేశారనమాట. అలాగే ఉల్లగడ్డ కర్రీ కూడా చాలా బాగా చేశారు. అది కూడా నేను ఇంకొకసారి వీడియోలో పెడతాను. ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసాం కదా, పసుపు వేసాను, ఉప్పు వేసాను. ఈ ముక్కలు ఆయిల్లో కొంచెం చూసారా బాగా మగ్గినాయంటే తొందరగా ఫ్రై అవుతాయి. కొంచెం మగ్గితే పచ్చివాసన అనేది పోతుంది అనమాట. ఇంకా అలా కలుపుకోవాలి. నేను ఫోన్ ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలాగా రెండు మూడు సార్లు సన్న మంట పెట్టుకొని మనం మగ్గించుకోవాలన్నమాట ఈ వెజిటేబుల్స్ అన్నీ. ఇదో చూసారా, ఇప్పుడైతే సగం మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కుక్ అయిపోయినాయి అనమాట వెజిటేబుల్స్ అన్నీ, కూరగాయలన్నీ. ఇంకా మీ దగ్గర బీన్స్ ఉంటే కూడా బీన్స్ వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర బీన్స్ లేవు. ఇప్పుడైతే నేను కారం అయితే కొంచెం తక్కువగానే వేసాను. మా పిల్లలు తింటారు, కోయట్ పిల్లలు, ఎక్కువ వేస్తే తినరని. మనకైతే ఇంకా కొంచెము ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కలిపాను, అది పోసేసాను అనమాట. కొంచెం ఈ కూరగాయలు ఉడికాక అది బాగా తెల్లాక ఈ పప్పు అనేది ఎనిపి మళ్ళీ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, పులుపు పోసి మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసి ఇంకా మూత పెట్టేయటమే అనమాట. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల ఆ పప్పు చూసారా ఉడికింది కదా, ఎక్కువగా ఎనపకుండా అట్లా ఊరికే అట్లా అనేసి ఇంకా పప్పు అయితే అందులో పోసేయటమే బాగా తెల్లినాక. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడు చూసారా, బాగా ఉడుకుతున్నాయి కదా. ఇంకా ఇప్పుడు ఉడికిపోయి ఉంటాయి ముక్కాలు భాగము. ఇంకా ఉడకపోతే మనం పప్పు వేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ పప్పులో ఉడికిపోతాయి అన్నమాట. నేను మామిడికాయ అనేది లాస్ట్లో పప్పు పోసే ముందు ఎందుకు వేసానంటే, ముందుగా వేసేస్తే మామిడికాయ కరిగిపోతుంది ఫ్రెండ్స్, తినడానికి ఉండదు. అందుకని కూరగాయలన్నీ కొంచెం ఉడికాక మామిడికాయ అనేది వేసాను అనమాట. చూసారా, ఇప్పుడు ఈ పప్పు ఉడికే లోపల మనకి ఆ మామిడికాయ అనేది బాగా ఉడికిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట తినడానికి. నేను బయట తా తాట కూడా తీయకుండా వేసేసాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా ఉంటే. సేమ్ పెళ్ళిళ్ళో ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు బాగా కొంచెం ఉడకనిద్దాము. ఉడకనిచ్చేసి సాంబారు చూసారా పొగలబోతుంది, ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము సాంబార్ అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది. సాంబార్ పొడి అయితే ఒక స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను సాంబార్ పొడి కూడా ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్లో నాకు దొరకదు, నేను బయట వెళ్ళను. అందుకని ఒకసారి నేను సాంబార్ పొడి చేసి పెట్టి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను అనమాట. రసం పొడి అవి ఇంట్లోనే ఉంటాయి, అన్నీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా సాంబార్ పొడి వేసి కలిపేసాం కదా, కొత్తిమీర వేసేసాను. ఇంకా సాంబార్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఇంకా దానికి తిరగమాత పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు తిరగమాత పెడతాను చూడండి. అందరూ ఫస్ట్లోనే తిరగమాత పెడతారు ఫ్రెండ్స్, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సాంబారు మనము రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా టేస్ట్ అనేది మారదు, చాలా బాగుంటుంది. ఇక్కడ తిరగమాతకి నేను ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చనిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసాను అనమాట. ఈ తెల్లగడ్డ అనేది పొట్టు తీసి తినేట్లుగా దంచేసాను. ఇది చూడండి, ఇప్పుడు సాంబార్లో అయితే పోసేసినాం. చూసారా, చాలా అంటే ఇలా సాంబార్కి ఇలా పోపు పెట్టుకున్నాం అనుకో, లాస్ట్లో టేస్ట్ అనేది అదిరిపోతుంది ఫ్రెండ్స్ తినడానికి. అని మనకి ఇలా చేసుకుంటే ఇడ్లీకైనా, దోశకైనా, చపాతీలకైనా, వైట్ రైస్కైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను కొంచెం థిక్గా చేసుకున్నాను, మీరు ఇంకొంచెం పలచగా కావాలంటే కూడా చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా అనిపించింది ఫీడ్బ్యాక్ చేయండి. అలాగే మొన్న ఇచ్చిన చేపల కర్రీ వీడియో.